బన్నీ సినిమాలో power star ధమాకా. pawan kalyan గురించి ఏమైనా చెప్పమని ఫ్యాన్స్ అడిగితే చెప్పను బ్రదర్ అంటూ రియాక్ట్ అయ్యి కాంట్రవర్సీ క్రియేట్ చేసిన బన్నీ తన సినిమాలో power star ధమాకా పెట్టుకోవడం ఏంటని అనుకుంటున్నారా? ఇంకా పవన్ బన్నీల మధ్య రాజీ లాంటిదేమీ కుదరలేదు కనుక ఇప్పట్లో అలాంటివేమీ ఉండవులేండి. ఇంతకీ విషయం ఏమిటంటే అల్లు అర్జున్ హీరోగా నటిస్తున్న duvvada jagannadam అలియాస్ డీజేలో పవన్ నటించిన గబ్బర్ సింగ్ సినిమాలోని బ్లాక్ బస్టర్ ఎపిసోడ్ అంత్యాక్షరి లాంటిదొకటి ప్లాన్ చేశారట. ఈ రెండు సినిమాలకి దర్శకుడు హరీష్ శంకర్ కావడంతో ఈసారి కూడా అంత్యాక్షరి మాదిరిగా పగిలిపోయే సీక్వెన్స్ సిద్ధం చేశాడట. గబ్బర్ సింగ్ లో రౌడీలతో అంత్యాక్షరి పెట్టాలనే ఐడియా పవన్ కళ్యాణ్ది అయితే దానిని అంత గొప్పగా ఎగ్జిక్యూట్ చేసింది హరీష్ శంకర్. ఆ తర్వాత ఆ సీన్ ని కాపీ కొడుతూ చాలా మంది చాలా రకాల ప్రయత్నాలు చేశారు. కానీ హరీష్ మ్యాజిక్ రిపీట్ చేయలేకపోయారు. ఇప్పుడు హరీష్ తన సీన్ ని తానే రీమేక్ చేసుకుంటూ ఉండగా ఈ సీన్ ని అల్లు అర్జున్ ఎంతటి హిట్ చేస్తాడనేది చూడాలిక.